హాయ్ అండి, welcome to Kamalakar home. నేనే నేను కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. ఈరోజు లాగలేండి, ఏం లేదు, మా పిల్లలు సినిమాకు వెళ్తారట. ఇది కలికి మూవీ వచ్చిందట. అది అవి చూసేసరికి మా అమ్ములు అయితే ఎక్సైట్ అవుతుంది, నేను పోవాలి పోవాలంటే. నేనైతే రాను, నా వల్ల కాదు, నేను నాకు సినిమాలన్నీ ఇరిటేషన్ అనిపిస్తుంది, తలనొస్తుంది, పెద్దగా ఇంట్రెస్ట్ లేదు అప్పుడు ఉండే. కానీ ఆ పోయి మనం ఆడ కూర్చొని ఇవన్నీ మనకి ఎందుకు అనుకుంటే ఇక నస పెట్టింది. నస పెట్టేసి మా అక్కగాడికి ఇట్లా ఉండి అన్నకు ఫోన్ చేస్తాం, అన్న వచ్చినాక అన్నతో సినిమాకి వెళ్తామని. సరే మిమ్మల్ని అయితే పంపించాను, అన్నను ఎవరు అక్కను ఎవరైనా ఉంటే వాళ్ళతో పంపిస్తాను, కానీ నేను ఒక్కనైతే పంపాను అన్నాను. సరే వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేసిండు, చేస్తే ఆ కాలేజ్ నుంచి తీసుకొచ్చిండు. సరే పోదామని సినిమాకి వెళ్తామని వెళ్తున్నారు. అయితే అలా ఎలా ఉంటుంది, ఏంటిది, వాళ్ళు సినిమా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, ఏంటిది కల్కి మూవీ ఎట్లా ఉంది, ఏంటిది అన్నీ ఒకసారి వెళ్ళి చూద్దామా. Let's go now.
మేము థియేటర్కి మేము థియేటర్కి వెళ్తున్నాం ఇప్పుడు. సెవెన్ థర్టీకి ఉంది షో. ఏమైంది అట్లా చూస్తున్నావు? ట్రాఫిక్ ఎక్కువ ఉందనా?
ఏదో ఒకటి
ఈ టెన్షన్ వీడు. సో అన్న డ్రైవ్ చేస్తున్నాడు విజయ్ అన్న. ఇప్పుడే థియేటర్కి వచ్చినాము. పర్లేదు, ఎంత ఈరోజు ఒక ఫైవ్ మినిట్స్ ముందున్నాము. అన్న పార్కింగ్ బండి పార్క్ చేసి వస్తాను వెళ్ళిండు.
అటు నుంచి పోవాలి మనం. దా దా.
అట్నుంచేనా? ఏమో వచ్చి చాలా రోజులు అవుతుంది. అన్న వస్తున్నాడు. నువ్వు ఇక్కడ నుంచి వస్తావని చెప్పి ఇక్కడికి వచ్చినావు. ఇటే ఇక్కడ నుంచే మూవీకి. ఇక్కడ చెక్ చేయించుకొని లోపలికి వెళ్ళాలంట. టైటిల్సా? ఇటు ఇటు స్టార్ట్ అయిందా?
F fifteen, G fifteen, G sixteen, F fifty.
చలో
Fifteen F fifteen, G fifteen.
Start అయింది.
అది రమ్మనది.
తీసుకుందామా పాప్కార్న్ చెప్పు.
ఏమో అన్న, నాకేం తెలుస్తలేదు, చలి పెడుతుంది. అయినా ఈరోజు తక్కువ మంది ఉన్నారు, చాలా తక్కువ మంది ఉన్నారు. మా థియేటర్లో తిప్పి తిప్పి కొడితే పది మంది కూడా లేము చక్కగా. ఈ థియేటర్లో
వద్దులే వద్దులే, పట్టుకో.
ఇంటర్వెల్కి బయటికి వస్తే ఇట్లుంది. ఆగండి, ఒకసారి సినిమా రివ్యూ చెప్పండి, ఎట్లుంది, మీకు ఎట్లా అనిపించింది?
బాగుంది, ఫుల్ ఉంది, మస్తు ఉంది.
పార్ట్ టూ చూస్తారా మరి?
చూస్తాం.
నువ్వు చెప్పురా. వీడైతే ఒక్కసారి కూడా ఆవలియకుండా చూసిండు.
ఆ సింహం లోపలికి వెళ్ళి ఫైట్ చేస్తున్నాడు. సైడ్ ఉంటారు కదా వాళ్ళ దానిలో వీడు వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయి కొడతాడు.
ఎట్లా అంటే ఇట్లా మొత్తం దీనంగా ఇట్లా బీరిపోయిండు లోపలికి.
కళ్ళు కూడా కొడతలేడు.
సో సినిమా మాత్రం కేక ఉంది అసలు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ టైం నేను యాక్షన్ మూవీని ఇంత ఇంట్రెస్ట్గా చూడటము, మస్తు అనిపించింది అసలు. అంటే కొంచెం ఫెమిలియర్ క్యారెక్టర్స్ ఉన్నాయి, అంటే అశ్వత్థామ, అర్జునుడు, కర్ణుడు, ఫెమిలియర్ క్యారెక్టర్స్ ఉన్నారు కాబట్టి మస్తు ఇంట్రెస్ట్ అనిపించింది నాకైతే, చాలా బాగుంది. రివ్యూస్ చూసిన ఫస్ట్ సినిమాకి సినిమావి మస్తుండే. అంటే అంతగానం ఏముంది యాక్షన్ మూవీ అంటే ఎప్పుడు కొట్టుకోడు తిట్టుకోడు ఇవే ఉంటాయి అనుకున్నా, కానీ భలే ఉంది మూవీ. ఏమైంది
వాళ్ళు ఎందుకు రిటర్న్
అటే ఇట్లేదు ఇంకా. ఆహా, నైట్ డ్రైవ్స్ ఎంత బాగుంటాయి అసలు, చల్ల గాలి వస్తుంది, బాగుంది.
కొట్టాలి ఓకే, ఇట్లా పట్టుకొని బ్రేక్ కొడితే ఆగదు, ఎందుకని ఇట్లా కొట్టు.
గాలి మాత్రం ఎక్సలెంట్ వస్తుంది, జయ్యి జయ్యి అని.
ఇప్పుడు ఇట్లా బ్రేక్ కొట్టి పోతున్నా, అది అయినా కూడా ఆన్లైన్ ఉంది, పోతుంది చూడు. మళ్ళీ డౌన్ చేసి బ్రేక్ కొట్టాలి.
అన్న అక్కిగానికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు బండి ఎట్లా నడపాలని. Finally we reached our destination. ఏమైందిరా అక్కిగా?
హాయ్ మమ్మీ.
అన్నది కీసి అవ్వ.
నా బ్యాగ్ ఎంత నువ్వు పోయిరా. నా బ్యాగ్లో ఫస్ట్ జిప్లో ఉంటుంది
ఎందుకు ఇప్పుడు హ్యాండిల్ లాక?
హ్యాండిల్ లాక్ నువ్వు యూట్యూబ్లో పెట్టు, వాడు వచ్చి ఎత్తుకోవచ్చు.
అన్న దీన్ని ఇటు పెట్టేద్దామా?
ఇది పెట్టేసరికి
ఏ వద్దురా.
మేము వచ్చేసరికి పన్నెండు. ఇప్పుడు వస్తే మా అమ్మ మా కోసం ప్రేమగా ఏంది మమ్మీ ఏం చేస్తున్నావు చెప్పు?
చేయమన్నారు బ్రెడ్ ఆమ్లెట్.
బ్రెడ్ ఆమ్లెట్ చెయ్యి.
తింటావు కదా?
తింటా.
నేను మీ గురించే కూర్చున్నా, తినేసిపోలే.
దీనిలో ఛార్జింగ్ ఉందని ఎట్లా తెలుస్తుంది అన్న?
నువ్వు తిన్నావా?
మేము తిన్నామమ్మా.
నేను ఏమైనా చేయనా?
నాకు రెండు రెండు స్లైస్లు చాలు, ఎక్కువ వద్దు.
పక్కకు మనిషికి రండి.
ఎన్న అంటే నాకు అన్ని పెడితే తింటా.
తిడతావు, తింటావు.
మా డాడీ నిద్ర వస్తుంది, నిద్ర
ఎందుకంటే నా పేరు సాసింది సాసింది.
పిల్లలు ఇంకా పోయేసారు కదా తింటారని.
మమ్మీ ఆనియన్స్
ఏ
ఆనియన్స్
కాదు daddy, daddy daddy
onions వేయడానికి రాదురా,
చేయదు
daddy daddy ఇగో
ఒక్కసారి ట్రై చేయి ప్లీజ్.
రాదు.
నాకు మమ్మీ నేను
సినిమా మొత్తము
నువ్వు ఏదైనా ట్రై చేయమని నువ్వు అడక్కు.
ఎన్నో రోజుల నుంచి ట్రై.
ఇప్పుడు కాదు, పది
డాడీ డాడీ నా మాట వింటలేవు.
నువ్వు ఒక మా నీకు ఒక ఆఫర్ ఇస్తా,
రేపు హాలిడే
చూసుకో. ఆల్రెడీ ఇచ్చిండ్రు.
రేపు డూ మా కొట్టు.
ఏ పక్క జరిగే ఎగ్స్ తీసుకో.
అంతే తెలుసు నాకు అది. డాడీ ఆఫర్ అంటే నేను కొడతా అయిపోయినా.
లేదు లే, ఇప్పుడు అంటే లేదు, నన్ను పొద్దుగాల నువ్వు స్కూల్కి వెళ్ళిపోయినా.
డాడీ డాడీ ఇగో ఒకటి చెప్తున్నా, సినిమాలు చూస్తుంటే నాకు విద్యన్నకి నిద్ర వచ్చినట్టు అయింది మధ్యలో. వాడు ఒక్కడే తెలుసా, ఇగో దయ్యం పెట్టినట్టు ఇట్లా కళ్ళు కూడా కన్ను రెప్ప కూడా కొట్టకుండా చూసిండు బీరిపోయిన ఇట్లా సినిమాలకి.
నేను కొట్టనా?
అట్లుంటుంది మన డెడికేషన్.
నేను దీంట్లో కొట్టనా?
ఇక్కడే పెట్టి కొట్టు.
ఎన్ని మొత్తం ఒకటి కొట్టనా?
డాడీ అమ్మకి హెల్ప్ చేస్తున్నాడు.
ఒక్కొక్కటి కొట్టాలి.
నల్ల హీట్ దోమలను కొట్టండి, నన్ను సాగు కొట్టండి.
వాడికి ఏమైంది?
కొట్టు.
జాగ్రత్త డాడీ, మళ్ళా షెల్లు కూడా అందులో వేసినాం అనుకో కరకర కరకర అవుతుంది.
ఏ డాడీ షెఫ్ నీకు తెలియదు ఎంత పెద్ద షెఫ్.
తెలుసు డాడీ షెఫ్. డాడీ చికెన్ బాగా చేస్తాడు, నాన్ వెజ్ బాగా చేస్తాడు, కానీ వెజ్ అస్సలు మంచిగా చేయడు. ఇంగో విజ్జన్న టేస్ట్ చేసి చెప్పు.
రికార్డ్ చేస్తున్నా.
అమ్మో అన్నయ్యకి
అన్నయ్యకి ఇచ్చిన. ఉప్పు ఎక్కువైందా, కారం తక్కువైందా?
బాగుంది. ఉప్పు ఎక్కువ అయితే సాస్ వేసుకోవాలి అంతే.
బాగుందా
నేను ఈరోజు టేస్ట్ చూడొద్దు కదా అని చూడకుండా.
అన్న? నువ్వు సాస్ తింటావా దాంట్లోకి?
బాగుంటుంది.
బాగుంటుందా? ఉంది, నేను తెస్తా, నేను తెస్తా కూర్చోరు.
ముందు అన్న తేలా మొత్తం స్ప్రెడ్ చేసుకోమంటే ఇంకా బాగుంటుంది.
అక్కి తీసుకెళ్దురా నువ్వు.
ఇదేమో ఆలుగడ్డ ఫ్రెంచ్ ఫ్రైస్
ఫ్రెంచ్ ఫ్రైస్ ఆలుగడ్డలు కాదు,
ఆలుగడ్డ లేదా రా?
గుర్తుకొస్తుంది.
French fries.
అకి విజయ్ ఇక్కడ కూర్చుంది రండి.
ధన్యవాదాలు నాన్న.
పద అడుగుతున్నావు.
కాదని ఆ లైట్ వేయాలి.
నాకు
పె- పెండ మీద ఉంది నాకు పోవే.
ఛీ, నాకు అంటే నేను తినడానికి. ఇక్కడ నాకు అవుతున్నాయి బ్రెడ్ ఆమ్లెట్.
వేసి
మమ్మీ నాకు ఏ మమ్మీ రెండే రెండు, నాకు మూడు వద్దు.
ఏ అమ్మా,
ప్లేట్ తీసుకో.
సో సక్సెస్ఫుల్గా మేము కల్కి మూవీకి పోయేసి వచ్చినాము, చూసినాము. మీకు ఏది నచ్చిందా? Overall opinion?
బాగుంది బాగుంది.
నాకు కూడా నచ్చింది. సో మేము మూవీ నుండి రాగానే మా అమ్మ వాళ్ళు మాకు బ్రెడ్ ఆమ్లెట్ చేసి పెట్టిర్రు, తినాలి ఇప్పుడు వెళ్ళి. సో మీకు బాయ్ చెప్దామని వచ్చిన. So thank you for watching. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then bye.
Good night.